కనీస వేతనాలు అమలు చేయాలనే డిమాండ్తో గాజువాక జోన్ పరిధిలోని జీవీఎంసీ కాంట్రాక్ట్ కార్మికులు చేస్తున్న ఆందోళనలు అరెస్టులకు దారితీశాయి. ఆయా ప్రాంతాల్లో ఆందోళన చేసిన కార్మికులను అదుపులోకి తీసుకున్న పోలీసులు గాజువాక స్టేషన్కి తరలించారు. యూనియన్ నాయకులు గొలగాని అప్పారావు మాట్లాడుతూ న్యాయబద్ధమైన సమస్యలపై పోరాటం చేస్తే అరెస్టుల పేరుతో భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. జీతాల కోసం ఉద్యమం చేయడం తప్పా అని ప్రశ్నించారు. గత కొద్ది రోజులుగా కార్మికులు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వంలో ఏమాత్రం మార్పు రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులతో ఉద్యమాన్ని అణిచివేయాలని చూస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
మమ్మల్ని దొంగల్లాగా, దోషుల్లాగా, ఉగ్రవాదుల్లాగా, మరి చెప్పాలంటే ఏ రకంగా అంటే ఆ రకంగా మమ్మల్ని స్టేషన్కి తీసుకొచ్చి ఇబ్బంది పెడుతున్నారు. మరి మా మీద మీకు అంత ప్రేమ ఉన్నది. కరోనా టైంలోనూ కూడా అందరూ ఇంట్లో ఉండి తలుపులు వేసుకుంటే మేము బయటకు వచ్చి పనిచేసాము. మీ అంత వాళ్ళు మరి ఇంకెవరూ లేరు. మీలాంటి వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇచ్చినా తక్కువే అన్న సీఎం గారు ఈరోజు కనీస వేతనం మీరిచ్చిన మాట నిలబెట్టుకోండి, పర్మనెంట్ చేస్తానన్నారు, చెయ్యండి. మీకు కూడా గడువు దగ్గర పడ్డది. ఈ 2-3 నెలల్లో మీరు చేసే కార్యక్రమంలో మా
చేయండి అని చెప్తున్నాం. ఆ రోజు ఏమని చెప్పారు జగన్ గారు? మీరు ఎందుకమ్మా మీకు పర్మనెంట్ చేస్తాను, మీకు జీతాలు పెంచుతాను, అది చేస్తాను, ఇది చేస్తాను. ఇప్పుడు వరకు ఆ ఆశతోటి ఎదురు చూస్తున్నాం. ఫోన్లో పెంచలేదు. ఎప్పుడో 6,000 ఎక్స్ట్రా అంటే 2 నెలలు 3 నెలలకి వేస్తున్నారు. 13,000 జీతం ఇచ్చి అవి వచ్చేసరికి ఈ వడ్డీలు పెరిగిపోతున్నాయి. ఈ పిల్లలకి ఫీజులే కడతామా, అద్దెలే కడతామా, తిండే తింటామా, ఏం చేస్తాము? వడ్డీలు పెరిగిపోతున్నాయి వచ్చేసరికి. ఆ వచ్చిన డబ్బులు అలా వడ్డీలు కట్టుకుంటున్నాం. ఉండడం సరే.
అదే వేతనం, అదే కూడా 13,000 ఇస్తున్నారు సార్. 6,000 రూపాయలు తర్వాత ఇస్తాం అంటున్నారు. తర్వాత ఓ 2 నెలలకు 3 నెలలకు ఇలా పడుతుంది సార్. కనీసం మా కనీస వేతనం కూడా గుర్తించకుండా మా కార్పొరేషన్ ఈ విలీనమైన మున్సిపాలిటీకి ఎప్పుడైతే కార్పొరేషన్ అయితే అప్పుడు కానీ మా పర్మనెంట్లు అవుతాయి, కనీసం టైం స్కేబుల్ అయినా అవుతాయని మేము ఎంతో ఆశతోటి చూస్తున్నాం. ఈ అద్దె కొంపల నుండి మేము ఎప్పుడు 15 సంవత్సరాల వయసులో నేను ఈ మున్సిపాలిటీలో పనిచేసాను. నాలాగే చాలామంది నాకంటే మా అమ్మలు తల్లులు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు మాలాంటి కుర్రోళ్ళమి మామూలు యూత్ పెళ్ళిళ్ళు అయిపోయి పెళ్ళం బిడ్డలతో ముగ్గురేసి పిల్లలతోటి ఇంటి అద్దెలు కట్టుకోలేక, కరెంటు బిల్లు కట్టుకోలేక, వాళ్ళు సరైన చదువు చదివించుకోలేక, వాళ్ళ బట్టలు పండగలు గట్ల బట్టలు కూడా తీసుకోలేక చాలా ఇబ్బందులు పాలవుతున్నాం సార్. దయచేసి మీ మీడియా వారు అందరూ కూడా మా సహకరించి మా కార్మికులుగా ఇది గుర్తించి పనితీరును గుర్తించి మాకు.